అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం మన పుట్టినరోజులు వచ్చాయంటే హ్యాపీ బర్త్డే టు you అని ఇంగ్లీష్లో పాడతాం కదా. అలా కాకుండా ఎంచక్కా తెలుగులో పాట పాడితే ఎంత బాగుంటుందో చూడండి. జన్మదినమిదం ఐ ప్రియ సఖే, జన్మదినమిదం ఐ ప్రియ సఖే, శంతనోతు తే సర్వదా ముదం. ప్రార్థయామహే భవశతాయుషి, ప్రార్థయామహే భవశతాయుషి, ఈశ్వర సదా త్వాంచ రక్షతు, ఈశ్వర సదా త్వాంచ రక్షతు. పుణ్యకర్మణ కీర్తిమార్జయ, పుణ్యకర్మణ కీర్తిమార్జయ, జీవనం తవ భవతు సార్థకం, జీవనం తవ భవతు సార్థకం. ధన్యవాదాలు.